అందరికీ నమస్కారం. నా పేరు వీరబాబు. ఈరోజు మా జీ దొంతమూరు గ్రామంలో High school లో హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఈ రోజనే కాదు, మనకి ఆగస్టు పదిహేను వచ్చే వరకు కూడా ఈ కార్యక్రమాల్ని కొనసాగిస్తూ ఉండాలన్నమాట. ఈరోజైతే మా స్కూల్లో ప్రతి విద్యార్థుల్ని కూడా ఈ జెండా పుచ్చుకుని ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడం జరుగుతుంది. మా ఉపాధ్యాయులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకుని విద్యార్థుల్ని విద్యార్థుల్ని కూడా మొత్తం అందరికీ ఈ దేశ చరిత్రను తెలియజేయ తెలియజేసే కార్యక్రమం అయితే చేపట్టారు. హర్ ఘర్ తిరంగా అనే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఇంటిపైన జెండా ఎగరవేయాలి. ప్రతి భారతీయుడికి దేశ భక్తి, దేశ గౌరవం ఉన్నదని చెప్పేసి మనం తెలియజేసుకునే అవకాశం అన్నమాట. మనం ఎప్పుడూ చెప్తూ ఉంటాము, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమిస్తూ ఉన్నాను అని చెప్పేసి, నా దేశాన్ని గౌరవిస్తూ ఉన్నాను అని చెప్పేసి అంటూ ఉంటాము. అది మనం మాటల్లో చెప్పడం కాదు, ఈరోజు చేసి చూపించాలన్నమాట. దానికి చేయవలసిందల్లా ఒక ఒక కార్యక్రమం, ఒక చిన్న పని. మీరు Indian flag, మన జాతీయ జెండాను తీసుకుని మీ ఇంటి దగ్గర ఒక పోలిక నిలబెట్టి మీరు ఆ జెండాని గౌరవించి ఆ జెండాకి వందనం చేసి మీరు ఒక ఫోటో తీసి సోషల్ మీడియాలో వేయండి, సరిపోద్ది. ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుంది అని అనుకుంటున్నారేమో. ఇప్పుడే చెప్పాం కదా, నేను నా దేశంను ప్రేమిస్తున్నాను అని చెప్పేసి. మనం ఈ జెండాకి వందనం చేయడం ద్వారా మన దేశానికి వందనం చేయడం అనేది మనకి తెలి తెలుస్తుంది అనమాట. అలాగే ప్రతి ఒక్కరం కూడా మనం భారతీయులం అందరం ఒకటే అని చెప్పేసి ఏ రాజకీయాలు కూడా ఇందులో ఉండవు. అలాగే ప్రతి దేశభక్తులు కూడా ఈ మొత్తం అందరూ కూడా దేశభక్తులే అవుతారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ దేశానికి ఎంతో రుణపడిపోయి ఉన్నారు. ఒక రైతుకి, ఒక Jawan కి, ఒక దేశభక్తుడికి, అంటే దేశ మన స్వతంత్రం కోసం పోరాడిన ప్రతి ఒక్కరూ కూడా మన కోసం వాళ్ళ ప్రాణాలను అలాగే వాళ్ళ జీవితాలను కూడా త్యాగం చేశారనమాట. వాళ్ళ బలిదానం ఇవ్వడం వల్లే మనం అందరం కూడా ఈరోజు స్వతంత్రులమయ్యి స్వతంత్రంగా ఈ జీవిస్తూ ఉన్నాము. ఏ ఇలాంటి కార్యక్రమం ద్వారా వాళ్ళకి మనం చేసే చిన్న సత్కారాలని చెప్పొచ్చు అనమాట ఇవి. అందుకని అందుచేత ప్రతి ఒక్కరు కూడా ఈ హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమం ద్వారా మీ దేశభక్తిని చాటుకుంటూ మీరందరూ కూడా భారతదేశానికి ఇచ్చే గౌరవం తెలియజేస్తారని కోరుతున్నాము. ప్రతి ఇంటిపైన కూడా జెండా ఖచ్చితంగా ఎగరవేయాలి. ప్రతి ఇంటిపైన భారతదేశం జెండా అనేది ఉండాలన్నమాట. అందుకని ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి ఒక్కరి చేత కూడా చేయించాలని ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అనమాట. ఈరోజు అయితే మా స్కూల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. మా హెడ్ మాస్టర్ ఇప్పుడు ప్రతిజ్ఞ అనేది చెప్తారు, అందరూ వీక్షించండి. vande Mataram, జై భారత్, జై హింద్.
పతాకానికి సంబంధించి ప్లెడ్జ్ ఒకటి ఇవ్వడం జరిగింది, ప్రతిజ్ఞ. అది చేతులు ముందుకు పెట్టి అందరూ కూడా ఇప్పుడు దాకా చేసిన దాన్ని మనం మానవహారం అంటాం. అందుకేంటంటే కుడి చేయి ముందుకు పెట్టి అందరూ కూడాను ఏం చేస్తారంటే ఇప్పుడు రాజేష్ సార్ చెప్తారు ప్రతిజ్ఞ, అది అందరూ కూడా చెప్పాలి.
ఓకే, హ్యాండ్స్ రైజ్ చేయండి. నేను త్రివర్ణ పతాకాన్ని ఎగురవేస్తానని, మన స్వాతంత్ర సమరయోధులు మరియు అమరవీరుల స్ఫూర్తిని గౌరవిస్తానని, అలాగే భారతదేశ అభివృద్ధి మరియు పురోగతికి నన్ను నేను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. హర్ ఘర్ తిరంగా. జై హింద్.
ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం మర విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం.